తెలంగాణలో ఇప్పటివరకు ఈ స్థాయిలో భారీ అవినీతి తిమింగళం ఎక్కడ కూడా ఏసీబీ అధికారులకు చిక్కుండదు. ఆ విధంగా శివబాలకృష్ణ ఈరోజు ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. మాజీ హెచ్ఎండిఏ డైరెక్టర్గా పనిచేసిన శివబాలకృష్ణ అక్రమాస్తులు కూడబెట్టడంలో ఓ రేంజ్లో ఆయన ఆస్తులన్నీ కూడా ఈరోజు కనిపెట్టడం జరిగింది. దాదాపు అధికారికంగా ప్రకటించిన దాని ప్రకారం 100 కోట్ల వరకు ఇప్పుడు తేలుతుంది. అది కాకుండా ఇప్పటికింకా లెక్కలు తేలాల్సి ఉంది. ఇప్పటివరకు దాదాపు 90 ఎకరాల భూమి బినామీ పేర్లతో ఈయన కొనుగోలు చేసినట్టుగా కూడా ప్రాథమికంగా గుర్తించారు. దాంతోపాటు ఆయన ఇంట్లో సోదాలు చేసినప్పుడు భారీగా నగదు, నగలు లభించాయి. 2 కిలోల బంగారు ఆభరణాలు, 6 కిలోల దాకా వెండి ఆభరణాలు కూడా లభించాయి. దాంతోపాటు ప్రధానంగా ఆయన ఇంట్లో ఖరీదైన వాచెస్ కూడా గుర్తించడం జరిగింది. లక్షల రూపాయల ఖరీదైన వాచెస్ కూడా ఆయన ఇంట్లో స్వాధీనం చేసుకున్నారు. అంటే హెచ్ఎండిఏని అడ్డు పెట్టుకుని టౌన్ ప్లానింగ్లో అక్రమంగా భారీ స్థాయిలో ఆయన డబ్బు సంపాదించినట్టుగా ప్రాథమికంగా నిర్ధారణ అవుతుంది. నిన్న తెల్లవారుజామున 5 గంటల నుంచి మొదలైన తనిఖీలు దాదాపు కొద్దిసేపటి క్రితం వరకు కూడా కొనసాగాయి. మొత్తం హైదరాబాద్లో 17 చోట్ల తనిఖీలు నిర్వహించారు. ఆయన బంధువులు, ఆయన ఎవరైతే దగ్గరగా ఉంటారో స్నేహితులు, వీరి అందరి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. వారి బ్యాంక్ లాకర్స్ను కూడా వెరిఫై చేయడం జరిగింది. అందులో ఉన్న నగలు, నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణలో ఈ స్థాయిలో ఇంత భారీ అవినీతి తిమింగలం ఎక్కడ కూడా ఇప్పటివరకు ఏసీబీ అధికారులకు చిక్కలేదంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంతలా శివబాలకృష్ణ ఆస్తులు సంపాదించారు. హెచ్ఎండిఏలో కీలక పొజిషన్లో ఉండి టౌన్ ప్లానింగ్కి సంబంధించి ఏదైనా ఫైల్ ముందుకు కదలాలంటే శివబాలకృష్ణ సంతకం పెట్టాలి. అలాంటిది అది అడ్డు పెట్టుకుని భారీ స్థాయిలో ఆస్తులు అయితే కూడగట్టగలిగారు. మొత్తం 3 ఫ్లాట్స్ అయితే హైదరాబాద్ చుట్టుపక్కల కొనుగోలు చేశారు. 3 విల్లాలను కూడా కొనుగోలు చేసినట్టుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. దాంతోపాటు ఎవరైతే తన సోదరికి సంబంధించిన బిడ్డలు ఉంటారో వారికి కూడా బినామీ పేర్లతో ఆస్తులను అప్పగించినట్టుగా తెలుస్తుంది. శివబాలకృష్ణ ఆస్తులు చూస్తే ఏసీబీ అధికారులే షాక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఆ స్థాయిలో ఆయన ఆస్తులు కూడగట్టారు. ఇలా కొద్దిసేపటి క్రితం ఆయన నాంపల్లి కోర్టుకు తరలించారు. అక్కడి నుంచి కూడా కస్టడీకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కొంతవరకు ఇంకా సమాచారం ఇవ్వాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. శివబాలకృష్ణ పూర్తి స్థాయిలో ఇటు ఏసీబీ అధికారులకు సహకరించడం లేదు. కొంతవరకు ఇచ్చిన సమాచారం ప్రకారమే ఈ స్థాయిలో భారీగా ఆస్తులు కానీ నగలు, నగదు పట్టుకున్నారంటే పూర్తి స్థాయిలో కస్టడీలోకి వస్తే ఇంకా ఎన్ని అక్రమాస్తులు బయటపడతాయనేది కూడా కొంత ఆసక్తి రేపుతోంది. మొత్తానికైతే హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఈరోజు తెలంగాణలో అక్రమాస్తుల్లో సంచలనం రేపుతున్నారు. దాదాపు అధికారికంగా 100 కోట్లు దాటితే అక్రమ సంపాదన ఏసీబీ అధికారులు గుర్తించింది. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ పూర్తయ్యేసరికి ఆ సంఖ్య 400 కోట్లకు దాటే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. శేషి, ABP Desam, Hyderabad.